నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, విశాఖపట్నంలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చా లేదనేసి మా స్నేహితులు, అంటే మీతో ఇంటర్వ్యూ ఉందని చెప్పాను, మైత్రి గారితో ఇంటర్వ్యూ ఉందని అడిగాను, వాళ్ళతో చెప్పారన్నమాట.
ఓకే. ఓకే.
చెప్పేసరికి వాళ్ళు విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుందండి, ఎందుకు వాళ్ళు అడుగుతున్నారంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా చెప్పింది విశాఖపట్నమే.
హ్మ్.
అమరావతి క్యాపిటల్ వస్తుంది, విశాఖపట్నం కూడా ఏదో మెట్రో వస్తుందటండి, చాలా డెవలప్ అవుతుంది, చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, విశాఖపట్నంలో కొనుక్కోవచ్చు అని అడుగుతున్నారండి.
హ్మ్. హ్మ్. ఒక మంచి ట్విస్ట్ క్వెషన్ అడిగారు యాక్చువల్‌గా. అంటే జనరల్‌గా అందరికీ ఏంటంటే అమరావతి కొనాలా, ప్రెజెంట్ కరెంట్ సిట్యుయేషన్ అమరావతిలో పెట్టాలా, వైజాగ్‌లో పెట్టాలా అనేది చాలామంది డ్యూయల్‌గా ఆలోచిస్తున్నారు.
అవునండి.
బట్ ఏందంటే వైజాగ్‌లో పెట్టేదానికిను, అమరావతిలో పెట్టేదానికి డిఫరెన్స్ కొంచెం ఉంది సార్ యాక్చువల్‌గా.
అవునండి.
సో, వైజాగ్ అనేది ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ అది. యాక్చువల్‌గా ఏందంటే వైజాగ్ అనేది ఇప్పటి నుంచి కాదు, బ్రిటిషర్స్ టైం నుంచి, వైజాగ్ అనేది బ్రిటిషర్స్ టైం నుంచి కూడా మనకి బిజినెస్‌కి సంబంధించిన పోర్ట్ ఉంది. సో, మనకి అన్నీ కరస్పాండింగ్ జరిగింది. అప్పటి నుంచి కూడా అది డెవలప్డ్ ఏరియా.
పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది.
పోర్టు ప్లస్ ఎయిర్పోర్టు, ఆ కనెక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఎప్పటినుంచో బిజినెస్ అనేది అక్కడ జరుగుతూ ఉంది. సో, అదే కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఫేమస్ కదా!
అవును.
సో, స్టీల్ ప్లాంట్ ఉంది. ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి అక్కడ. సో, ఆల్రెడీ వైజాగ్ అనేది వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ అది.
నాకు తెలిసింది ఏంటంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కడుతున్నారట.
హ్మ్. అవును. అవును.
తర్వాత లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయండి మనకి స్టేట్కి.
హ్మ్. చాలా యాక్చువల్‌గా చెప్పాలంటే గూగుల్ గూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి వైజాగ్‌లో రెడీగా ఉంది. సో, వైజాగ్ అనేది ఇంకొక హ్యాపెనింగ్ సిటీ అవుతుందండి. మనకు ఆంధ్రాలో క్యాపిటల్ ఎలా అమరావతినో దానికి మంచి సపోర్ట్ సిస్టమ్ లాగా వైజాగ్ అనేది మంచి హ్యాపెనింగ్ సిటీ. ఒక క్యాపిటల్‌గా, ఒక నిజం చెప్పాలంటే అక్కడ చాలా డెవలప్‌మెంట్స్ వచ్చే అవకాశాలున్నాయి. అయితే వైజాగ్‌లో ఏంటంటే ఆల్రెడీ చాలామంది ఇన్వెస్ట్‌మెంట్స్ చేసున్నారు. కానీ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ IT hub అనేది గూగుల్ వస్తుంది. IT hub infrastructure బాగా పెరుగుతుంది. ప్లస్ పోర్ట్‌కి కూడా 736 క్రోర్స్‌ని దాన్ని పోర్ట్‌కి డెవలప్‌మెంట్‌కి శాంక్షన్ చేశారు. అలాగే వీటికి కూడా, స్టీల్ ప్లాంట్‌కి కూడా కొంత అమౌంట్‌ని శాంక్షన్ చేశారు. దాన్ని కూడా మళ్ళీ రీఎస్టాబ్లిష్ బాగా చేయడానికి.
అవునండి.
సో, చెప్పాలి అంటే వైజాగ్ అనేది మంచి ఇన్వెస్ట్‌మెంట్ జోన్ అని చెప్పాలి. అక్కడ పెట్టుబడి పెట్టిన వాళ్ళకి మంచి రిటర్న్స్ వెంటనే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు పెట్టారనుకోండి, ఒక 5 ఇయర్స్‌లో మంచి వాళ్ళకి పెట్టిన డబ్బులకి మంచి రేట్ అనేది, ప్రైసెస్ అనేది వస్తుంది.
వైజాగ్ అనేది సూపర్ డూపర్గా చెప్పాలంటే ఎయిర్పోర్ట్ ఒకటి వస్తుంది. తర్వాత అక్కడ green field roads, metro connectivities, metro వస్తుంది, రోడ్స్ డెవలప్మెంట్స్, తర్వాత అక్కడ కూడా ఎయిర్పోర్ట్ కూడా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ కూడా కొన్ని పాయింట్స్ వస్తూ ఉన్నాయి. సో ఏంటంటే టోటల్గా చెప్పాలంటే వైజాగ్ అనేది ఒక మహానగరంలాగా మనం ఊహించుకోవచ్చు. అంటే ఇప్పుడు హైదరాబాద్ ఎలాగో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో వైజాగ్ కూడా ఆ విధంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియా అండి. సో వైజాగ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు అక్కడ ఎలాంటి ఏరియాస్లో పెడితే బాగుంటుంది అనేది చిన్న సలహా అయితే తీసుకోవడం మంచిది. కొన్ని ఏరియాస్ ఉన్నాయి తొందరగా అంటే కొంచెం ప్రైసెస్ కూడా అక్కడ కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు, కానీ కొన్ని ప్రైస్ ఎక్కువ పెట్టిన దగ్గర అలాగే రిటర్న్స్ కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు మనం 10,000 పెట్టిన దగ్గర 15,000 అవ్వడం ఎలా అవుతుందో, ఒక 50,000 30,000 ఉన్న దగ్గర ఇంకొక 10,000 పెరగడం కూడా అలా కొంచెం తేడా అనేది ఉంటుంది. అంటే ఒక సర్టెన్ ఏరియాస్లో మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు అని వైజాగ్లో అయితే తప్పకుండా చేయొచ్చు అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో వైజాగ్ చాలా మంచి ఏరియా అని చెప్పాలి వైజాగ్.
అదండి. అయితే తప్పకుండా ఎవరైతే అంటే ఆస్తి కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళు కొద్దిగా లాంగ్ టర్మ్ అయినా విశాఖపట్నం కొనుక్కోవడం బెటర్ అనమాట అండి.
కొనుక్కోవచ్చు సార్, ఎందుకంటే వైజాగ్ కూడా మంచి development, already developed area plus development ఇంకా జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్స్ 100% పెట్టచ్చు, తప్పైతే లేదు అక్కడ పెట్టడానికి.
అది కొనుక్కోవచ్చు. అవునండి, అదండి. ఇదండి మైథిలి గారు చెప్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అవ్వచ్చు, లేకపోతే మనకి రియల్ estate advice అవ్వడా, చక్కగా ఎటువంటి సందేహం లేకుండా విశాఖపట్నంలో కూడా ఆస్తి కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం మేడం.
నమస్తే సార్.